ఒక చేత్తో పోస్టింగ్, మరో చేత్తో రిటైర్మెంట్, వ్యవస్థతో పోరాడి గెలిచిన ABV
yeah ABV Venkateswararao గారు ఐదు సంవత్సరాలు యుద్ధం చేసి ఐదు గంటలు ఉద్యోగం చేశారు. ఐదు సంవత్సరాలు ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే ప్రభుత్వ యంత్రాంగం మీద ఐదు సంవత్సరాలు అలుపు ఎరగని పోరాటాన్ని కొనసాగించారు.
పోరాడి
పోరాటాన్ని కొనసాగించి ఐదు సంవత్సరాల ఉద్యోగాన్ని పూర్తి చేసి తాను యూనిఫామ్లో రిటైర్ అయ్యారు. ఫైనల్గా అంతిమంగా ఏబి వెంకటేశ్వరరావు గారు విజయాన్ని సాధించారు. మరి ప్రభుత్వం నిన్నటితోటి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం నిన్నటితోటి తన కాలం ముగిసిపోయింది, అయిపోయింది.
యా సార్, మే ముప్పై
అయిపోయిన తరువాత మాత్రమే
ఈయనకి అవకాశం ఇచ్చారు.
ఆర్డర్స్ ఇవ్వటం ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో కక్ష సాధింపు రాజకీయాలకు పాల్గొంటారు అనేది ఇది ఒక నిదర్శనం. ఈ దేశ చరిత్రలో ఈ దేశ చరిత్రలో ఇటువంటి పరిస్థితి ఏ ఐపీఎస్ ఆఫీసర్కి వచ్చి ఉండదు. ఇటువంటి పరిస్థితి ఏ ఐపీఎస్ ఆఫీసరు ఇంతటి ఐదు సంవత్సరాల పాటు తన పోరాటాన్ని ప్రభుత్వం మీద ఆ పోరాటాన్ని చేసి ఉండరు. ఒక కేసు అంటే ఆ కే ఎటువంటి సాక్ష్యాలు, ఎటువంటి సాక్ష్యాధారాలు, ఎటువంటి అంశాలు లేనటువంటి ఒక కేసులో ఇరికించి ఆ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో మెన్షన్ చేసి దాని మీద ఎఫ్ఐఆర్ చేసి దాని మీద సస్పెండ్ చేసి ఈ కేసులో చివరికి హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ, క్యాట్ కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలను తీవ్రంగా తప్పుబట్టినప్పటికీ అప్పటికి కూడా ఉద్యోగం ఇవ్వకుండా వేధించి వెంటాడి చివరికి ఇవ్వకి తప్పన పరిస్థితి అయ్యి ఇవ్వకపోతే వాళ్ళు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి అధికారులకి ఏర్పడిన తర్వాత మాత్రమే పోస్టింగ్ ఇచ్చారు. మరి ఏబి వెంకటేశ్వరరావు గారు డీజీపీగా తన పదవి విరమణని యూనిఫామ్తో చేసుకున్నారు.
యా
ఓన్లీ ఆ పోరాటం అది ఆయన క్రెడిట్ మాత్రమే. ఆ ఆ యుద్ధం ఆయనే చేశారు. అది ఆ యుద్ధం సామాన్యమైన యుద్ధం కాదు.
అవును
అది రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు, న్యాయస్థానాల నుంచి క్యాట్ వరకు, ఇతర సంస్థల నుంచి ప్రతి యుద్ధం చేసి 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 చివరికి తాను ఏదైనా కానీ సరే డీజీగా తాను యూనిఫామ్లో తాను రిటైర్ అయినటువంటి పరిస్థితి.
యా అవును యా
ఇంతవరకు ఓకే.
యా
అంటే ఈరోజు ఏబి వెంకటేశ్వరరావు గారు రిటైర్మెంట్ అయితే కొన్ని వేల మంది ఆయన కార్యాలయం దగ్గరికి వెళ్ళి, కొన్ని వేల మంది వెళ్ళి ఆయనకు సంఘీభావంగా మద్దతు తెలుపుతూ నినాదాలు చేస్తూ టైగరు పోరాటం చేశాడు, వీరుడు ధీరుడు అని చెప్పని ఆయన ఆయన్ని భుజాల మీద ఎత్తుకొని శుభాకాంక్షలు.
అవునండి, శుభాకాంక్షలు,
అంటే ఒక రిటైర్మెంట్ అవుతూ ఉంటే ఒక పోలీస్ ఆఫీసర్ని, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని భుజాల మీద ఎత్తుకొని భుజాల మీద ఎత్తుకొని ప్రజలు ఊరేగించినటువంటి దృశ్యాన్ని నేను ఇంతవరకు చూడలేదు నా జర్నలిజంలో.
రిటైర్మెంట్, యా అవును, ఇది ఎంత అభిమానం. యా యా
మరి ఈరోజు అక్కడ చూస్తే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని పదవీ విరమణ సందర్భంగా ఆయన అంటే ఐదు సంవత్సరాలు పోరాడి ఐదు గంటల పదవిని చేసి యూనిఫామ్లో చేసిన వ్యక్తిని పదవీ విరమణ చేసేటువంటి రోజున ప్రజలు స్వచ్ఛందంగా వేల మంది తరలి వచ్చి ఆయన భుజస్కంధాల మీద ఎక్కించుకొని ఊరేగించారు అని అంటే అది ఆయన వ్యక్తిత్వం.
అవును అవును, గౌరవం.
ప్రజల మన్ననలు పొందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్, ప్రజల మనసులను గెలుచుకున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్, ప్రజల తరపున నిలబడినటువంటి పోలీస్ ఆఫీసర్గా ఆయన్ని ఆ రకంగా సన్మానించుకున్నారు, ఇది చేశారు.
యా
మరి మరొక వైపు ఇదే రోజున మరి ఇంకొక ఆఫీసర్ ఎవరైతే సీఎంఓలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి గారు ఈరోజు ఆయన రిటైర్మెంట్.
యా
ధనుంజయ రెడ్డి గారిది ఈరోజు రిటైర్మెంట్.
ఈరోజే. ఓకే,
అంటే సీఎం సెక్రటరీగా ఈ ఐదు సంవత్సరాలు అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి ధనుంజయ రెడ్డి గారిది ఈరోజు రిటైర్మెంట్ అయితే ఒక ఫోటో కానీ, ఒక బొకే కానీ, ఒక శాలువా కానీ, ఒక అభినందన కానీ, ఒక కనీసం అయినటువంటిది ఎక్కడ కనపడలా.
ఎక్కడ? అవును
మరి ఏదైనా జరిగితే చాటుగా అమ్మో బయటికి తెలవకూడదు అని చెప్పిన వారు పోయి చాటుగా ఇస్తే ఇచ్చొచ్చారేమో కానీ పబ్లిక్గా ఇంతవరకు అటువంటి విజువల్ కానీ అటువంటిది కానీ కనపడలే. అది ఆయనతో చుట్టూ చూడండి ఎంతమంది ఉండి టైగర్ అని పెట్టి, అంటే ఎందుకు పెట్టారు?
అవును
ఆయన ప్రభుత్వం కక్ష సాధింపు చేసింది, ప్రభుత్వం వెంటాడింది, ప్రభుత్వం వేధించింది, జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరితమైనటువంటి చర్యలతో ఆయన వేధించారనేటువంటి ఉద్దేశంతో వారందరూ ఉంటే అక్కడ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పోరాటానికి మద్దతుగా నిలబడి అభినందనలు తెలియజేశారు.
అవును, స్వచ్ఛందంగా యా తెలిపారు.
మరి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఏమైనా ఇంతమంది ప్రజల మద్దతు, ఇంతమంది ఊరేగింపులు, ఇంతమంది సన్మానం, ఇంతమంది ప్రశంసలు, అభినందనలు, ఆత్మీయ ఇవన్నీ ఉంటే మరి ధనుంజయ రెడ్డి గారికి ఎవరూ లేరు. ఎందుకు లేరు అని అంటే ఇక్కడే తేడా. అంటే ఎప్పుడైతే మనం కక్షపూరితమైనటువంటి రాజకీయాలను కొనసాగిస్తామో, ఎప్పుడైతే మనం అధికారం ఉన్నది కదా అని చెప్పని ఇష్టానుసారంగా మనం వ్యవహరిస్తామో అప్పుడు అది మనం రిటైర్ అయ్యేటప్పటికీ రిటైర్మెంట్ రోజున దాని ఫలితాలు కనపడుతూ ఉంటాయి.
చెప్పాను.
ప్రజలకు మంచి చేసినటువంటి వ్యక్తి ఎప్పుడు బాగుండాలి అని అందరూ కోరుకుంటారు. ప్రజలని వెంటాడి వేధించేటువంటి ఎప్పుడు పోతాడా అని చెప్పని ఎదురు చూస్తూ ఉంటారు. దాన్ని బట్టే ఎవరు ఎలా ఉంటారనేటువంటి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి ఇదే ధనంజయ రెడ్డి గారికి గతంలో, అంటే ఇదే గతంలో ప్రభుత్వాల్లో పనిచేశారు.
ఓకే.
ఆయన చాలామంది మంత్రుల దగ్గర కూడా పనిచేశాడు. కనీసం ఆ మంత్రులు వెళితే కూడా ఆయన గౌరవంగా కూర్చోమని అనేటువంటి పరిస్థితి లేనటువంటి ఒక స్థాయికి ఆయన వెళ్ళాడు.
లేదు,
జగన్మోహన్ రెడ్డి గారు మరి అలాంటి వ్యక్తిని పెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు ఆ విధంగా నడిపించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మరి ఆయన ఆయన రిటైర్మెంట్ జరుగుతూ ఉంటే మరి ఎక్కడ చూడటానికి కూడా ఒక పువ్వు ఇచ్చిన వాళ్ళు కానీ, ఒక ట్వీట్ చేసిన వాళ్ళు కానీ, ఒక శాలువా కప్పిన వాళ్ళు కానీ, ఒక అభినందన చేసినటువంటి వాళ్ళు కానీ, ఒకరు కనీసం పోయి షేక్ హ్యాండ్ ఇచ్చినటువంటి వాళ్ళు కానీ కనపడలేదు.
అసలు ఒక ట్వీట్ కూడా లేదండి. యా, లేదు. షేక్ హ్యాండ్ ఇవ్వడం కూడా ఎవరు లేరంటారా? యా
ఇక్కడ చూస్తే వేల మంది ప్రశంసిస్తూ, ఊరేగిస్తూ, భుజాల మీద ఎత్తుకొని సన్మానాలు, శాలువులు, బొకేలు, దండలు, టైగర్ అనేటువంటి ఒక బిరుదు ఇవన్నీ ఇచ్చి ఏబి వెంకటేశ్వరరావు గారిని సన్మానిస్తున్న దృశ్యాలు మరొక వైపు.
యా
ఇక్కడే తేడా కనిపిస్తుంది.
యా
ప్రజలకు ఇంతకంటే ఏం తేడా కావాలి? ఇంతకంటే ఏం అర్థం కావాలి?
యా
ఎవరు ఎలాంటి వ్యక్తులు, ఎలాంటి ప్రజల్లో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి, ఇంకెంతకంటే ఏం కావాలి?
తెలిసిపోతుంది.
అంటే ధనంజయ రెడ్డి గారిని విమర్శించడం అని కాదు, ఆయన ఎందుకనో గతంలో అలా ఉండేటువంటి వ్యక్తి కాదు, కానీ బట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఒక టైం పీరియడ్ ఆయన ఎందుకో చాలా వేగంగా అతీతంగా ప్రభుత్వాన్ని పూర్తిగా తాను నడిపించేటువంటి పరిస్థితిలోకి వెళ్ళాడనేటువంటి విమర్శలు చాలా బలంగా ఉన్నాయి.
యా యా.
అది అధికార పార్టీలో ఉన్నటువంటి చాలామంది శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, చాలా అతని మీద అసంతృప్తి, హేయమైనటువంటి భావనని పెంచుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.